Rising star Asia కప్లో ఇండియా ఏ తరపున ఆడుతున్న Vaibhav Suryavanshi 89 మంది క్రికెటర్లలో తనదైన ముద్ర వేశాడు. రైజింగ్ స్టార్ ఆసియా కప్ 2025లో బ్యాటింగ్ చేసిన 89 మంది క్రికెటర్లలో అగ్రస్థానంలో నిలిచాడు ఈ యంగ్ సూపర్ స్టార్. ఒకే దెబ్బతో 89 మంది ఆటగాళ్లను వెనక్కి నెట్టి ఈ ఘనత సాధించిన అతిపిన్న వయస్కుడిగా చరిత్ర సృష్టించాడు. కాగా రైజింగ్ స్టార్ ఆసియా కప్లో Vaibhav Suryavanshi ఏకంగా 88 మంది బ్యాటర్లు అధిగమించి నెంబర్ 1గా నిలిచాడు. అసలు 14 ఏళ్ల ఈ Vaibhav Suryavanshi 88 మంది బ్యాటర్లను ఏ రికార్డు విషయంలో వెనుక్కు నెట్టాడో ఇప్పుడు మాట్లాడుకుందాం. బీహార్కు చెందిన 14 ఏళ్ల Vaibhav Suryavanshi అనే ఈ బాలుడు ప్రధానంగా 3 అంశాల్లో ఈ ఘనతను సాధించాడు. అందులో మొదటిది వచ్చేసి 2025 రైజింగ్ స్టార్ ఆసియా కప్లో Vaibhav సూర్యవంశీతో సహా మొత్తం 89 మంది ప్లేయర్లు గ్రూప్ దశలో బ్యాటింగ్ చేశారు. అయితే ఈ బ్యాటర్లందరిలో Vaibhav అత్యధిక స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేసిన బ్యాటర్గా నిలిచాడు. ఈ టోర్నమెంట్ గ్రూప్ దశలో అన్ని మ్యాచ్లలో కలిపి ఈ పిల్లాడి ఏకంగా 242 స్ట్రైక్ రేట్తో స్కోర్ చేశాడు. ఇక గ్రూప్ దశలో యూఏఈతో జరిగిన ప్రారంభ మ్యాచ్లో అయితే Vaibhav Suryavanshi విశ్వరూపం చూపించాడు. 42 బంతుల్లోనే ఏకంగా 144 పరుగులతో తుఫాన్ ఇన్నింగ్స్ ఆడాడు. రెండోది వచ్చేసి సిక్స్ల పరంగా మొదటి స్థానంలో నిలిచాడు. తన స్వభావానికి తగ్గట్టుగానే Vaibhav Suryavanshi ఇప్పటి వరకు ఈ టోర్నమెంట్లో సిక్సర్లలో ముందు వరుసలో ఉన్నాడు. గ్రూప్ దశలో ఇప్పటి వరకు ఆడిన 3 మ్యాచ్ల్లో అతను మొత్తం 18 సిక్స్లు కొట్టాడు. పాకిస్తాన్కి చెందిన మాజ్ సదాకత్ 3 మ్యాచ్ల్లో 16 సిక్స్లు కొట్టి Vaibhav Suryavanshi తర్వాత స్థానంలో ఉన్నాడు. మూడోది వచ్చేసి రైజింగ్ స్టార్ ఆసియా కప్లో Vaibhav Suryavanshi ఇప్పటి వరకు 3 మ్యాచ్ల్లో 67 సగటుతో 201 పరుగులు చేశాడు. దీంతో Teamindia తరఫున అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా నిలిచాడు. అలాగే టోర్నీ మొత్తంలో చూసుకుంటే అత్యధిక పరుగులు చేసిన రెండో ఆటగాడిగా నిలిచాడు. కాగా గత ఐపీఎల్ సీజన్ సమయంలో Vaibhav Suryavanshi అనే ఈ చిచ్చర పిడుగు వెలుగులోకి వచ్చిన సంగతి తెలిసిందే. అప్పటి నుంచి ఎక్కడ ఆడినా సరే పిచ్చు పరిస్థితులతో సంబంధం లేకుండా సిక్స్లో వర్షం కురిపిస్తున్నాడు. ప్రత్యర్థి బౌలర్లపై కనీసం కనికరం కూడా లేకుండా పరుగుల వరద పారేస్తున్నాడు. ఫార్మాట్ ఏదైనా సరే T20 స్టైల్లో దాటే బ్యాటింగ్ చేస్తూ బౌలర్లకు నిద్రలేని రాత్రులను మిగులుస్తున్నాడు. ప్రస్తుతం Vaibhav ఆట తీరు చూస్తుంటే త్వరలోనే Teamindia సీనియర్ జట్టులో చోటు సంపాదించడం ఖాయంగా కనిపిస్తుంది. ఇక ఈ వీడియోకు లైక్, కామెంట్, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.